ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము నాడు ఒక రెండు విషయాలు మనం మాట్లాడుకుందాం. రోమ పత్రిక ఇక్కడ ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో చూసుకున్నట్లయితే, అటువలే ఆత్మ మన బలహీనతలను చూసి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తంగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తుల వారు శరీరధారిగా ఉన్నప్పుడు, ఇక్కడ ఉన్నప్పుడు దేవుడు మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ఆయన ప్రార్థన చేసినట్లు మనం చూసుకుంటున్నాం. ఆయన చివరి సమయం దాకా కూడా అదే రోదన, అదే కన్నీటి ప్రార్థన చేశాడు. మరి మనము ఎలా ప్రార్థిస్తున్నాము? మనము కన్నీటి పర్యంతరం అవుతున్నామా? కన్నీటి ప్రార్థన చేస్తున్నామా? మన కన్నీళ్ల చేత ప్రభు పాదాలు తడుపుతున్నామా? మన కన్నీళ్లు ఆయన కనబడుతున్నాయా? ఆ కన్నీళ్లు ముసలి కన్నీళ్ళ, ఆ కన్నీళ్లు లోతు గుండెల్లో అయిన గాయంలో నుంచి వస్తున్న కన్నీళ్ళ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అలా మనం ఒకవేళ ఇబ్బందులతో, ఇరుకులతో మనము కూడా ఉండి మనము కూడా ప్రార్థిస్తున్నప్పుడు ఎలా ప్రార్థిస్తామంటే, చెప్ప మనకు ప్రార్థించుటకు బలము సరిపోదు. మనకున్న సమస్యలు, శ్రమలను బట్టి మనం కృంగిపోతాం కదా. కానీ మనం చేసే పని ఒకటి చేయాలి. మనం యథావిధి సమయాలలో కాకుండా ప్రతి సమయంలో, సమయం అనుకూలించినను సమయం అనుకూలించకపోయినను, మనమున్న కష్టాలలో, ఇబ్బందులలో ప్రభు సన్నిధిలో మనము ప్రభువాని మోకరించే మోకరిస్తే చాలు. ఆత్మ ఏమంటున్నాడు? ఆత్మ అటువలని ఆత్మ మన బలహీనతలను చూస్తాడట పరిశుద్ధాత్మ దేవుడు. మనం ఎలా బలహీనంలో ఉన్న కొన్ని సందర్భాల్లో శరీరం బలమై బలహీనమైపోతుంది, ఆత్మ బలమైపోతుంది కదా. ఆ సమయంలో శరీరం మనకు సహకరించదు కాబట్టి ప్రార్థనలో మనం కూర్చోలేం. ఆ సమయంలో మనం ఏ విధము చేతనైనా దేవునికి చేసిన తీర్మానాన్ని బట్టి ఆయన కృపాసనం ఎదుట మోకరించినట్లయితే, ఆయన కృపాసనం ఎదుట మనం ప్రార్థించినట్లయితే ఆ ప్రార్థన మనకు సరిపోదు, మనకు చేయలేము, విసిగిపోతాం, అలసట చెందుతాం. ఆ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడి వైపు చూస్తున్నాం కాబట్టి దేవుని ఆత్మ మన బలహీనతలను చూసి తానే వచ్చి మనకు సహాయం చేస్తాడట. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలికి వచ్చి ప్రార్థించుతాం తండ్రికి. ప్రార్థిస్తున్నప్పుడు అంటున్నాడు, ఏలే అనగా యుక్తంగా ఎలాగో ప్రార్థన చేయాలో మనకు తెలియదు కదా. సమయంలో మనం బయలు బలహీనం కాబట్టి ఆయన ఏమంటున్నాడు అంటే, ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో, చెప్ప సఖ్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపనము చేయుచున్నాడు. అంటే చెప్ప సఖ్యము కాని మూలుగుల చేత ఆ దినము నాడు ఇజ్రాయేలు ప్రజలు మూలిగిన ఆ మూలుగులను, ఆ ఏడ్చిన ఆ బాధను, ఆ కన్నీటిని, వారి శ్రమను, సమస్యను దేవుడు ఆ కాలంలో చూశాడు. చూడలేడా? ఈ కాలంలో కూడా మనం పెట్టే మొర్రను, మనం చేసే ప్రార్థనను, మనము బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉండి కన్నీరు పర్యాంతరమై మూలుగుచున్న సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరిచి ఆ ఆత్మ మనకి సహాయము చేసి ఉచ్చరింప సఖ్యము కాని మూలుగుల చేత మన పక్షంగా ఆత్మదేవుడు విజ్ఞాపనం చేస్తాడు. కన్నీటి పర్యాంతరమైన అన్నమ్మ తల్లి దేవుడి సన్నిధిలో కూర్చొని ఆమె కన్నీరు కారుస్తూ ఉంది కదా.
ఆమె మౌనముగా మూలుగుతుంది కదా. మనము కూడా అటువంటి ప్రార్థన చేయాలి. దేవుడి సన్నిధిలో మూలుగాలి. మూలుగుల ప్రార్థన ఎంతో శ్రేష్టమైనది. ఎప్పుడు మూలుగుతామంటే మనము చేసే ప్రయత్నాలన్నీ చేసి ఇక మాతోని ఏమీ కాదు ప్రభువా, ఇక అన్నీ నీవే ప్రభువా అని చెయ్యెత్తి పైనకు చూపి ఆ మూలుగుల హృదయం ఉంటుంది చూడు, అప్పుడు పరిశుద్ధ ఆత్మ దేవుడు దర్శిస్తాడు. పరిశుద్ధ ఆత్మ దేవుడు అప్పుడు మనల్ని బలపరుస్తాడు. అప్పుడు ఆయన తానే వచ్చి మనకు విజ్ఞా మన పక్షమున చెప్పసఖ్యము కాని మూలుగుల చేత విజ్ఞాపనము చేయుచా చేయుచుంటున్నాడు. అదే కాకుండా మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును. హల్లెలూయా కదా. హృదయములను పరిశోధించు దేవుడు ఆత్మ యొక్క మనసు నెరుగుతాడట. ఆత్మానుసారులు దేవుణ్ణి చూస్తారు, శరీరానుసారులు శరీరమైన క్రియల మీద మనసు ఉంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద మనసు నిలుపుతారు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఎవరంటే పరిశుద్ధుడు కాబట్టి ఆయన దేవాతి దేవుడు, ఆత్మ దేవుడు. కాబట్టి అక్కడ దేవుడు ఏం చేస్తాడంటే హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగుతాడట. ఆత్మ కలిగిన మనస్సును దేవుడు ఎరుగుచున్నప్పుడు ఆత్మ పూర్ణులమై కనబడుతున్నామా? ఆంతర్య పురుషుణ్ణి బలపరుచుకుంటున్నామా? నిత్యము ఆత్మ దేవుణ్ణి మన జీవితంలో చేర్చుకుంటున్నామా? ఆత్మ దేవుడు నడిపించిన ప్రకారం మనం నడుస్తున్నామా? మన జీవితంను అలా అలా నడిచినట్లయితే దేవుడు ఏమంటున్నాడు? హృదయములను పరిశోధించు, ఆత్మ మనసు ఎట్టిదో చూస్తాడంట. ఆత్మ మనసు ఉందా లేదా? శరీరమైన మనసు ఉంటే దేవుడు మన యుద్ధకు రాడు, మనకు చెప్పసఖ్యముగాని మూలుగులు మనకి ఇవ్వడు, ఆయన మన లోపలికి వచ్చి మన గురించి ప్రార్థన చేయడు, మన పక్షంగా ఆయన నిలబడడు. ఎప్పుడు నిలబడతాడు అంటే దేవుని ఆత్మీయ మనసును మనము ధరించుకొని క్రీస్తు వైపు తిరిగి క్రీస్తు పక్షపు వారమైన ఎడల ప్రభు సన్నిధిలో మనము ప్రార్థించినప్పుడు మన బలహీనతలన్నీ చూసిన దేవుడు తప్పకుండా మనల్ని బలపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడు తానే చెప్పసఖ్యము కాని మూలుగుల చేత, ఉచ్చరింప సఖ్యము కాని మూలుగుల చేత తానే మన పక్షంగా తండ్రికి విజ్ఞాపన చేస్తాడట. నీవు నీవు విజ్ఞాపనలు చేయాల్సిన అవసరం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు మనుష్యునికి దేవునికి పరిశుద్ధాత్మ దేవుడు మధ్యవర్తిగా ఉన్నాడు. ఆ దేవుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు తండ్రికి విజ్ఞాపన చేస్తుండగా నీ ప్రార్థన సరాసరిగా పరలోకం వెళ్ళిపోతుంది. అంటే ప్రార్థన పరలోకం వెళ్ళిపోవాలంటే ఇలా మనం ఎక్కడ ఉండ ఎలా ఉండాలంటే ఆత్మ మనసును ధరించుకొని ఉండాలి. ఆత్మ కార్యములు ఎలా జరుగునంటే ఆత్మ కార్యము ఎలాంటి సమాధానంగా మొట్టమొదటగా వెతుకుతుంది, ప్రేమను వెతుకుతుంది దేవుని ఆత్మ కదా. దేవుని ఆత్మ ప్రతి విషయంలో దీర్ఘశాంతమును వెతుకుతుంది. దేవుని ఆత్మ ఎటువంటి స్థితిలోనైనాను సరే దేవుణ్ణి ప్రార్థించాలనే ఒక త్యాగాన్ని చూపిస్తుంది. దేవుని ఆత్మ క్రీస్తు కొరకు ఎంతటి భారమైనను సరే భరించాలనే ఒక ప్రేమను చూపిస్తుంది. కాబట్టి ఇట్టి ఆత్మ మనసు అంతయు చూసినట్లయితే, అన్నిటి విషయంలో చూసినట్లయితే పాపానికి దూరంగా ఉండుటకు ఇష్టపడే మనసును దేవుడు వెతుకుతాడు. అప్పుడు అప్పుడు వెతుకుతున్నప్పుడు అని అంటాడు ఏమని, ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. హల్లెలూయా.
ఎవరి పక్షంలో? మనుషుల పక్షంలో. ఎలా చేస్తున్నాడంటే దేవుని చిత్తానుసారంగానే అది కూడా చేయడం. ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు క్రీస్తుల ప్రభుల వారు చేశాడు. శరీరధారిగా ఉండి మహిమ శరీరంతో ఆయన వెళ్ళిపోతుండగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆదరణకర్తను మన మధ్యలో ఉంచి, మనకు తోడుగా ఉంచి, మనకు ఆదరణగా ఉండి మనల్ని అనాథలుగా విడిచిపెట్టిన దేవుడు ఎలా చేస్తున్నాడు అని అంటే విజ్ఞాపనము ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము నడుస్తున్నాడట కదా. దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. హల్లెలూయా. మనము పరిశుద్ధంగా ఉన్నామా? ఆయన పరిశుద్ధాత్మ దేవుడు దేవుని చిత్త ప్రకారముగా పరిశుద్ధుల పక్షముగా విజ్ఞాపన చేస్తున్నాడంట. పరిశుద్ధుడు ఆత్మదేవుడు పరిశుద్ధమైన స్థలాలు వెతుకుతాడు, పెంటకుప్ప స్థలాలు ఆయన వెతకడు, ఆయన వెతకలేడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, పరిశుద్ధుల కొరకే నేను విజ్ఞాపనము చేయుచున్నాను అంటున్నాడు. పరిశుద్ధుల కొరకు నేను విజ్ఞాపనం చేస్తున్నాను. ఎలా మరి? సొంతంగా ఆలోచించాడా పరిశుద్ధాత్మ దేవుడు? లేదు. ఆయన పరిశుద్ధాత్ముడు, ఆయన అనగా పరిశుద్ధాత్ముడు దేవుని చిత్త ప్రకారము, పరిశుద్ధాత్మ దేవుడు కూడా దేవుని చిత్త ప్రకారము చొప్పున పరిశుద్ధుల పక్షంలో విజ్ఞాపనం చేస్తున్నాడట. మరి మనము పరిశుద్ధుల పక్షముగా తండ్రికి విజ్ఞాపన చేస్తున్నామా? పరిశుద్ధులు ఈ దినాలలో పాపానికి శాపానికి గురవుతున్నారనంటే హృదయములో ఆత్మీయ మనసు లేకపోవడం ద్వారా, హృదయాన్ని దేవుడు చూడకపోవడం ద్వారా, హృదయాన్ని దేవుడు గైకొని వారిని దూరం పెట్టడం ద్వారా. ఎందుకంటే పరిశుద్ధుల కొరకు ఎందుకు ప్రార్థిస్తున్నామంటే వెలిగించబడిన మనము మరలా ఆరిపోకుండానట్లు, వెలిగించబడిన మనము కొంచెము మీద ఉండ ఉండకుండానట్లు దీపస్తంభాల మీద ఉండాలి అని అంటే దేవుడు కోరుకుంటున్నాడు దీపస్తంభాల మీద ఉండాలి అని. దీపస్తంభాల మీద ఉన్న దీపము అనేకులకు వెలుగునిస్తుంది, తనను తాను కొవ్వొత్తి వలె కరిగిపోతుంది, అనేకులకు వెలుగునిస్తుంది. ప్రతి క్రైస్తవుడు కూడా అదే విధంగా ఉండాలి. శ్రమలలో, సమస్యలలో, ఇరుకులలో, నిందలలో, బాధలలో, కష్టాలలో నిన్ను నీవు సిలువ వేసుకుంటూ క్రీస్తు ఆత్మను హృదయంలో బలపరుచుకున్నట్లయితే క్రీస్తు ఆత్మ మనల్ని బలపరుస్తుంది, క్రీస్తు ఆత్మ మనల్ని నడిపిస్తుంది, క్రీస్తు ఆత్మ మనల్ని వెలిగిస్తుంది. అనేక పరిశుద్ధుల కొరకు నశించిపోయే వరకు మనం ప్రార్థించేటట్లు మనల్ని చేస్తుంది. ఆ ప్రార్థనలో మనము చెప్పసఖ్యము కాని ములుగుల చేత ఆత్మ తానే వచ్చి మన పక్షముగా తండ్రికి విజ్ఞాపన చేయనంటున్నాడు. కాబట్టి మనం ఎలా ఉంటున్నాం? దేవుడి సన్నిధిలో ఉన్న మనము ఎలా ప్రార్థిస్తున్నాం? ఎలా ప్రార్థించాలి? యుక్తంగా ఎలా ప్రార్థించాలో మనకు తెలియదట. మనం అలా యుక్తంగా ప్రార్థించే కృప దేవుణ్ణి అడగాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పించనై ఉంటున్నాడు. మనం ప్రతి విశ్రాంతి దినం కూడా ప్రభు బల్లలో అక్కడ ప్రభు సన్నిధిలో కూడుకుంటున్నాం కదా. ఆ బడిలో, క్రీస్తు బడిలో మనము నేర్చుకునే వారం అయి ఉండాలి. నేర్చుకుని ప్రతిదీ మనము ప్రార్థనలో దేవుడి సన్నిధిలో మొర్రపెట్టినై ఉండాలి. అలా మొర్ర పెడుతున్నప్పుడు దేవుని యొక్క ఆత్మ మన మీదికి దిగొస్తుంది. దేవుని ఆత్మని దిగి వచ్చినప్పుడు మన మెడ మీద ఉన్న అప్పుల కాడి, రోగముల కాడి, సమస్యల కాడి, ప్రతి కాడి ఏమవుతుందంటే విరగ్గొట్టబడుతుంది. ఎలా? పరిశుద్ధాత్మ ద్వారా.
కాబట్టి ఆ పరిశుద్ధాత్మని మనము దూరపరుచుకుంటే, ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము దుఃఖపెట్టినట్లయితే మన జీవితంలో ఏ కార్యము జరగదు. పరిశుద్ధత కలిగి మనము జీవిస్తే పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాలలో ఉంటాడు, మన పక్షమున విజ్ఞాపన చేస్తాడు, పరిశుద్ధమైన మనల్ని పరిశుద్ధులుగా లెక్కలో ఎంచి దేవుడే నడిపిస్తాడు. ఇటు వాక్యం మన ఆత్మనిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.